బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. అక్క అని పిలిచి అత్యాచారానికి పాల్పడ్డ ఆ దుర్మార్గుణ్ణి ఎట్టకేలకు పట్టుకున్నారు పోలీసులు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది పూణే అత్యాచార ఘటన. స్వర్గేట్ డిపోలో ఆగి ఉన్న బస్సులో 26 ఏళ్ల మహిళపై అత్యాచారానికి పాల్పడ్డాడు దుర్మార్గుడు. ఫిబ్రవరి 25న జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బెయిల్పై బయటకు వచ్చి అత్యాచారం చేశాడు దత్తాత్రేయ గాడే. దత్తాత్రేయ గాడేపై సిరూర్ అలాగే శిక్రపూర్, స్వర్గేట్ పోలీస్ స్టేషన్లలో క్రిమినల్ కేసులున్నాయి. దత్తాత్రేయ గాడే కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు పోలీసులు. నిందితుడిని గుర్తించి సమాచారం ఇస్తే ₹1,00,000 ఇస్తా ఉంటూ పోలీసులు ప్రకటించారంటే అర్థం చేసుకోవచ్చు. అత్యాచార ఘటనపై ప్రతిపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. సతారా బస్ డిపో దగ్గర ఆందోళన నేతలకు సంబంధించిన ఆ విజువల్స్ మీరు చూస్తున్నారు. ఆ విధ్వంసానికి సంబంధించిన విజువల్స్ మీరు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోని అక్కడి ప్రభుత్వం కూడా రియాక్ట్ అయింది. మరి ముఖ్యంగా ఇదే అంశానికి సంబంధించి పూర్తిగా తనిఖీలు చేపట్టింది. ఎక్కడ ఉన్నాడు అనే అంశానికి సంబంధించి పూర్తిగా జల్లెడ పట్టింది. ఈ నేపథ్యంలోనే ఒకసారి ఆ విజువల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. ఆ విజువల్స్ మీరు చూస్తే కనుక అదుగో అదుగో అదే బస్సు, ఆ బస్సు ఆ విజువల్స్ మీరు చూడొచ్చు. అక్కడ ఎటువంటి పరిస్థితి ఉంది అనేది పూర్తిగా చిరిగిపోయిన విజువల్స్ మీరు చూస్తున్నారు. అక్కడ మీరు చూస్తే కనుక ఆ బస్సుకు సంబంధించి ఆ బస్ డిపోలను అదుగు ఆ సీసీ ఫుటేజ్లో ఆ ఘటన ఎలా జరిగింది అనేది దాంట్లో క్లియర్గా ఉంది. ఎప్పుడు వెళ్ళాడు, ఎలా నమ్మబలికాడు. మరి ముఖ్యంగా ఒక స్టేషన్కి మనం సాధారణంగా అడుగుతూ ఉంటాం, ఎవరైనా సరే ఒక రూట్లోకి వెళ్తున్నప్పుడు లేకపోతే ఒక మార్గానికి వెళ్తున్నప్పుడు ఈ బస్కి సంబంధించి వెళ్తుందని అడిగినప్పుడు కాదు కాదు ఆ బస్కు వెళ్తుంది అంటారు. సో అటువంటి సందర్భంలో అఫ్కోర్స్ ఎవరైనా వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ సదరు బాధిత మహిళ కూడా అలాగే నమ్మబలికాడు. ఇది సతారాకు సంబంధించి బస్ డిపో దగ్గర ఆందోళనకు సంబంధించి విషయాలు మీరు చూస్తున్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి మాత్రం ఒక్కసారిగా పూణే వ్యాప్తంగా గాను దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. మరి ముఖ్యంగా 26 ఏళ్ల మహిళ మీద దుర్మార్గుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. ఇక్కడ దత్తాత్రేయ గాడి పూణే పోలీసులు రంగంలోకి దిగి సిరూరు తాలూకా నుంచి మధ్యరాత్రి అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. దాంతోపాటు నిందితుడిని పట్టుకోవడానికి డ్రోన్లను, డాగ్ స్క్వాడ్లను కూడా ఉపయోగించిన పరిస్థితి. గాడే పూణే అహల్యా నగర్ జిల్లాలోని అరడజను దొంగతనాలు, దాంతోపాటు చైన్ స్నాచింగ్ కేసులో నిందితుడిగా కూడా ఉన్నాడు. దోపిడీ కూడా చేసిన ఘటనలకు సంబంధించి కేసులు నమోదయ్యాయి. 2019 నుంచి కూడా ఒక కేసులో బెయిల్పై బయట తిరుగుతున్నాడు.
పూణే పోలీసులు గాడిని పట్టుకోవడానికి సిరూరు తాలూకాకు సంబంధించి అక్కడ డ్రోన్లని అలాగే డాగ్ స్క్వాడ్ని కూడా మోహరించిన పరిస్థితి. 2 రోజుల క్రితం పూణేలోని స్వర్గేట్ బస్ స్టేషన్లో మహారాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు చెందిన శివ్ సాహి బస్సులు మహిళపై అత్యాచారానికి పాల్పడ్డారంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపించిన పరిస్థితి. ఈ నేపథ్యంలోని ఆ గాడేను పట్టుకోవడానికి కనీసం 13 పోలీసు బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది మహారాష్ట్ర ప్రభుత్వం. విజువల్స్ మీరు చూస్తున్నారు. ఇక్కడ ప్రతిపక్షాలు కావచ్చు, లేకపోతే నేతలు కావచ్చు, పెద్ద ఎత్తున వాళ్ళు నినాదాలు చేశారు. రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేశారు, ఆందోళన వ్యక్తం చేశారు. ఆ బస్సులో పరిస్థితి మీరు చూడొచ్చు, ఎటువంటి పరిస్థితి ఉంది అనేది. ఒకసారి ఆ సీసీ ఫుటేజ్ని మీరు చూస్తున్నారు. ఇంకొక బస్సుకి సంబంధించి అక్కడ ఆ విజువల్స్ చూస్తే కనుక పూర్తిగా ఎంతలా చెత్త చెదరం పేరుకుపోయిందో మీరు చూడొచ్చు. అక్కడ పూర్తిగా చెత్త చెదరం పేరుకుపోయిన ఆ బస్సుకు సంబంధించి ఆ బస్సులోని ప్రమాదం, ఇన్ఫాక్ట్ ఈ ఘటన జరిగింది. ఆ బస్సులోని ఆ మహిళ మీద అఘాయిత్యానికి పాల్పడినట్టుగా తెలుస్తోంది. అయితే ఎట్లా నమ్మబలికాడనేది ఇప్పుడు మాట్లాడుకునే ప్రయత్నం చేయబోతున్నాం. ఎందుకంటే కనుక ఇతగాన్ని పట్టుకోవడానికి 13 మంది ఇన్ఫాక్ట్ 13 పోలీసు బృందాలు రంగంలోకి దిగాయంటే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే పూణేలోని గుణాత్ గ్రామానికి వచ్చిన వాడు గాడి. పూణే నగరం కావచ్చు, లేకపోతే గ్రామీణ పోలీసులు కావచ్చు, వీళ్ళందరూ కూడా గుణాత్ గ్రామంలో మరి ముఖ్యంగా చెరుకు పొలాల్లో ఇటు డ్రోన్లను అలాగే డాగ్ స్క్వాడ్లతో పూర్తిగా పరిశీలించిన పరిస్థితి, పూర్తిగా చెక్ చేసుకుంటూ వచ్చారు. పూర్తిగా దాన్ని డ్రోన్ల సాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలోనే పట్టుబడ్డాడు. 100 మందికి పైగా పోలీసులు ఆ గ్రామానికి చేరుకున్నారంటూ కూడా ఇటు మహారాష్ట్ర పోలీసు అధికారులు చెప్తున్న పరిస్థితి. పూణేలోని స్వర్గేట్ మహారాష్ట్ర అంటే పూణేలోని స్వర్గేట్ దగ్గర మహారాష్ట్ర రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అతిపెద్ద బస్సు డిపోల్లో ఒకటి స్వర్గేట్ అనేది. అయితే సదరు బాధిత మహిళ ఏం చెప్తుందంటే కనుక, మంగళవారం ఉదయం పావు తక్కువ 6 గంటలకు, ఉదయం 5:45 అంటే పావు తక్కువ 6 గంటలకి సతారా జిల్లాలోని ఫాల్టాన్కు వెళ్ళింది. అంటే ఫాల్టాన్కు బస్సు కోసం వెళ్ళింది. అక్కడ ఒక ప్లాట్ఫామ్ మీద ఎదురు చూస్తూ ఉంది. ఆ సందర్భంలోనే గాడి ఆమెతో మాట్లాడడం ప్రారంభించాడు. అక్క అంటే దీది అని పిలిచాడు. దీంతో అఫ్కోర్స్ దీది అనగానే ఎవరైనా సాధారణంగా ఏమనుకుంటారు, ఓకే మంచివాడేమో ఒక అంటూ కూడా ఒక కంక్లూజన్ కాదు, కానీ ఒక అభిప్రాయానికి అయితే రావడం జరుగుతూ ఉంటుందిగా. అలా అక్కని ఎప్పుడైతే పిలిచాడో కాస్త నమ్మింది ఆతగాడిని. దీంతో సతారాకు బస్సు మరొక ప్లాట్ఫామ్ మీదకి వచ్చిందంటూ కూడా చెప్పాడు గాడి సదరు మహిళతో. ఆ తర్వాత ఏం జరిగింది, ఆమెను పక్కనే ఖాళీగా ఉన్న శివ్ షాహి ఏసీ బస్సులోకి తీసుకువెళ్ళాడు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఏసీ బస్సు కూడా పూర్తిగా చీకటిగా ఉంది, ఎందుకంటే లైట్లు లేవు దాంట్లో.
దీంతో ఇదే కరెక్ట్ టైం అని చూసి అదను చూసి ఆమె మీద అత్యాచారానికి పాల్పడ్డాడు అంటూ కూడా గాడే మీద ఆ మహిళ ఆరోపించిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే గాడేని అదుపులోకి తీసుకున్నారు. మరి ముఖ్యంగా సదరు మహిళ వైద్య రంగంలో పనిచేస్తున్నట్టుగా తెలుస్తోంది. విజువల్స్ మీరు చూస్తున్నారు. అక్కడ ఆ బస్సు చూడండి, పూర్తిగా పాడుబడిపోయింది. పాడుబడిపోయిన బస్సులాగా కనిపిస్తోంది. పూర్తిగా బూజు పట్టేస్తుంది. ఎక్కడికక్కడ చెత్తా చెదారం పేరుకుపోయింది. అటువంటి బస్సుకు సంబంధించి ఎవరైనా మిమ్మల్ని ఎవరైనా, ఎందుకంటే ఇది కేవలం ఏ ఒక్క ఏరియాకు మాత్రమే పరిమితం కాదు. సాధారణంగా బస్సుల కోసం ఒకరిని మనం నమ్ముతూ ఉంటాం, ఒకరిని అడుగుతూ ఉంటాం. అటువంటి సందర్భాల్లో అక్కడ పరిస్థితులు ఒకరినిద్దరిని, ఒకరితోనో లేకపోతే ఇద్దరితోనే కన్ఫర్మేషన్ కాకుండా ఒక ముగ్గురు నలుగురు నుంచి కన్ఫర్మేషన్ తీసుకుని ర్యాండమ్గా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇదే అంశానికి సంబంధించి పోలీసు ఉన్నతాధికారులు రియాక్ట్ అయ్యారు. వాళ్ళు ఏమంటున్నారో చూద్దాం.
है ये इसके पास आया है, उसने उससे पहचान कर खुद का मतलब पहचान बढ़ाई है और फिर उससे पूछा कि दीदी तुम कहाँ जा रही हो, ऐसा मीठा मीठा बोल के उससे इंफॉर्मेशन निकालवाई कि वो कहाँ जा रही है। और जब उसने बोला कि मुझे फलटन जाना है, तो उसने बोला कि फलटन की बस तो वहाँ पर लगी हुई है, आप यहाँ क्यों बैठे हो, चलो मैं आपको बिठाता हूँ। तो लड़की ने बोला कि इधर ही लगती है, तो बोला नहीं मुझे पता है, बोले मैं 10 साल से यहीं पर रहता हूँ। तो वो उसको मीठा बोल के वहाँ पर लेके गया। तो लड़की ने पूछा कि बस में तो अंधेरा है, तो उसने बोला कि ये रात की लेट हुई थी बस, वो अभी है, वो अभी निकलने वाली है, तो आप चाहे तो ऊपर जाके टॉर्च से देख लो वहाँ पर लोग है या नहीं है करके। तो ऐसा बोल के उसको उसने बोला कि ऊपर जाके देखने के लिए बोला, तो लड़की ऊपर जाके टॉर्च से देखने लगी। That time वो अंदर आया, उसने दरवाज़ा बंद किया, फिर ये सब उसके साथ ज़बरदस्ती की उसने। उसके बाद ये आरोपी सीसीटीवी में दिख सकता है कि लड़की उसी के साथ जा रही है वहाँ पर बस तक, वो सब दिख रहा है। और उसके बाद जब ये हुआ तो उसके बाद लड़की भी वहाँ से निकली है और वो अपने गांव जा रही थी। तो बीच में उसने अपने एक फ्रेंड को फ़ोन करके बताया कि मेरे साथ ऐसा ऐसा हुआ है। तो उसके फ्रेंड ने उसको बोला कि नहीं तू वापस जा और पुलिस स्टेशन में जाके कंप्लेन कर। तो वो लड़की यहाँ पर आई पुलिस स्टेशन में और उसने हमारे पास ये कंप्लेन की। उसके बाद हमने इमीडिएटली सीसीटीवी फुटेज वगैरह निकाला, सब ट्रेस आउट किया। उसमें जो आरोपी है वो पहचान लिया गया है। उसका नाम है दत्तात्रेय रामदास गाड़े करके, उसका एज है 36 to 30। हमारी अभी 13 टीम्स है जो इसमें इन्वेस्टिगेशन कर रही है। उसका गांव है, आजू बाजू के गांव है, बस स्टैंड है, रेलवे स्टेशन है, वहाँ पर सब जगह पे हमारी टीम्स डिप्लॉय की गई है जो सीसीटीवी फुटेज और बाकी भी लोगों से बात करके इंफॉर्मेशन पे ऐसे जो भी लीड मिल रहे हैं उस पर इन्वेस्टिगेशन चालू है हमारा।
मैडम, हमने 1 लाख रुपए का इनाम भी इस पे जाहिर किया है।
यस, इसमें सीपी सर ने 1 लाख का इनाम घोषित किया है, जो भी आदमी इस पे पकड़ के देगा, क्योंकि वो वहीं पे आसपास कहीं पे घूम रहा होगा तो उसको पहचानने वाले लोग होंगे और उसका फोटो भी सर्कुलेट किया है, जिसको भी पता चल जाएगा वो अगर हमें बताता है या उसको पकड़ के देता है तो उसको 1 लाख का इनाम दिया जाएगा।
मैडम, ये रिकॉर्ड का गुनहगार है, इस पे इससे पहले कितने ऑफेंस रजिस्टर?
इस पे पहले 4-5 ऑफेंसेस है। 2019 में इसने चेन स्नैचिंग के 394 के और कुछ पॉकेट मार के ऐसे कुछ इस पे ऑफेंसेस दाखिल है। ये प्रॉपर्टी ऑफेंडर है, अब अभी तक उस पर कोई बॉडी ऑफेंस नहीं दाखिल हुआ था।
जी मैडम, ये कितनी टीम्स अभी हमारी तैनात है?
13 टीम्स अभी तैनात है, जिसमें <clears throat> crime की 8 टीम है और जोन की 5 टीम है और सभी उस पर वर्कआउट कर रही है।
రైట్, అది పోలీసు ఉన్నతాధికారులు చెబుతోంది. ఆ రోజు ఏం జరిగిందనేది వాళ్ళు పూసగుచ్చినట్టు వాళ్ళు వివరించుకొచ్చారు. ఈ నేపథ్యంలోని మహారాష్ట్ర ప్రభుత్వం కూడా రియాక్ట్ అయింది. ఇదే ఘటనకు సంబంధించి మహారాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి ఏకనాథ్ షిండే కూడా రియాక్ట్ అయ్యారు. ఆయన ఏమంటున్నారో చూద్దాం.
घटना बहुत ही दुर्भाग्यपूर्ण है, निंदनीय है और इसलिए जो उसको मैंने खुद ही पुलिस आयुक्त जी से भी बात की है, हमारे मुख्यमंत्री जी उसके ऊपर लगातार ध्यान दे रहे हैं और उन्होंने भी आदेश पुलिस आयुक्त को दिया है। पालक मंत्री अजीत दादा भी इसका फॉलोअप ले रहे हैं और इसमें इसको जल्द से जल्द पकड़ा जाएगा, उसके ऊपर कड़ी कार्रवाई की जाएगी। जो गुनाहगार ऐसे आरोप ये गुनाह करता होगा तो हमारे लाडली बहनों के ऊपर अत्याचार करता होगा तो उसको बिल्कुल बख्शा नहीं जाएगा, उसके ऊपर कड़ी कार्रवाई की जाएगी, उसको फांसी की सजा मिलनी चाहिए। ऐसे गुनाहगारों को ऐसी भूमिका सरकार की है पुणे में।
రైట్, అది మహారాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. మహారాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి ఏకనాథ్ షిండే అన్న మాటలు. ఈ ఘటన 72 గంటల తర్వాత అతగాడిని అదుపులోకి తీసుకున్న పరిస్థితి. ఘటన జరిగిన 72 గంటల్లోని అతగాడిని పట్టుకోవడం జరిగింది ముంబై పోలీసులు. దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది పూణే అత్యాచార ఘటన. స్వర్గేట్ డిపోలో ఆగి ఉన్న బస్సులు 26 ఏళ్ల మహిళపై అత్యాచారానికి పాల్పడ్డాడు దుర్మార్గుడు. ఫిబ్రవరి 25న ఈ ఘటన జరిగింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బెయిల్పై బయటకు వచ్చి అత్యాచారం చేసినట్టుగా తెలుస్తోంది దత్తాత్రేయ గాడైపై సిరూర్, సిక్రపూర్, స్వర్గేట్ పోలీస్ స్టేషన్లలో క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. దత్తాత్రేయ గాడై కోసం ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. ఇన్ఫాక్ట్ ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది ఇటు మహారాష్ట్ర పోలీసులు. నిందితుడిని గుర్తించి సమాచారం ఇస్తే ₹1,00,000 ఇస్తా ఉంటూ కూడా పోలీసులు ప్రకటించాలంటే అర్థం చేసుకోవచ్చు. 72 గంటల తర్వాత నిందితుడిని పట్టుకున్నారు మహారాష్ట్ర పోలీసులు. అత్యాచార ఘటనపై ప్రతిపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. సతారా బస్ డిపో దగ్గర ఆందోళన, నేతలకు సంబంధించి అక్కడ వాళ్ళు ఆందోళన దిగిన పరిస్థితి మీరు చూస్తున్నారు. ఒకసారి మీరు చూస్తే కనుక శివసాహికి సంబంధించి బస్, ఆ బస్ దగ్గర మీరు చూడొచ్చు. ఆ రౌండ్ సర్కిల్లో మీరు చూస్తున్నారు కదా, ఆ రౌండ్ సర్కిల్లోని ఆ మహిళకు సంబంధించి విజువల్ మీరు చూడొచ్చు. అదిగో ఆ మహిళ అక్కడికి చేరుకున్న తర్వాత మహిళను నమ్మబలికాడు, అక్కడే నిల్చున్నాడు. వెంటనే ఆ బస్సులోకి వెళ్ళిన తర్వాత చీకటిగా ఉందని చెప్పి ఆ ఇన్ఫ్యాక్ట్ ఆ సదరు మహిళ గుర్తించడం జరిగింది. ఆ తర్వాత ఎప్పుడైతే గుర్తించిందో వెంటనే అలర్ట్ అయి వెనక్కొచ్చే టైంలో ఆమె మీద బలాత్కారానికి పాల్పడ్డాడు అంటూ కూడా అక్కడ ఆ అంశాన్ని ఆమె కంప్లైంట్లో మెన్షన్ చేసింది. ఈ నేపథ్యంలోనే ఘటన జరిగిన 72 గంటల్లోని మహారాష్ట్ర పోలీసులు అతగాన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు.